టెండర్ల అవకతవకలపై విచారణ జరుగుతుంది. ORR లీజు వాస్తవాలపై బయటకు వస్తాయి. మామ బామ్మర్ది ఇరికించేందుకే హరీష్ సీట్ కొట్టాడు. ఫార్ములా వన్ రేసులో దొంగలు దొరికారు. సంచలన వ్యాఖ్యలు చేసిన మంత్రి కోమటిరెడ్డి. ORR టోల్ లీజుపై మంత్రి కోమటిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ORR అమ్ముకున్న వాళ్లపై విచారణకు ఆదేశించామని, ఎన్నికల ముందు గత ప్రభుత్వం ఏడు వేల కోట్లకు అమ్మిందని ఆయన తెలిపారు. మామను బామ్మర్దిని ఇరికించేందుకే ORR టోల్ లీజుపై హరీష్ రావు అసెంబ్లీలో విచారణ డిమాండ్ చేశారన్నారు. హరీష్ రావు కోరినట్లుగానే సీఎం రేవంత్ రెడ్డి విచారణ ఆదేశించారు. ORR లీజ్ అవకతవకలపై విచారణ జరుగుతుంది. చట్టం తన పని తాను చేస్తుందన్నారు. అదేవిధంగా మాజీ మంత్రి కేటీఆర్ను ఉద్దేశించి ఫార్ములా వన్ రేసులో దొంగలు దొరికారని చెప్పిన మంత్రి ORR టోల్ లీజులో కూడా అవకతవకలు చేసిన వాళ్ళు బయటికి వస్తారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. రీజనల్ రింగ్ రోడ్ హైదరాబాద్ నగరానికి మణిహారం లాంటిదని రెండు వేల పదిహేడులో కేంద్రం నుండి అనుమతి వచ్చినా గత బీఆర్ఎస్ ప్రభుత్వం మొద్దునిద్రలో పూర్తి కాదని విమర్శించారు. తాను స్వయంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో మాట్లాడి ఆర్ఆర్ఆర్ నార్త్ పనులకు టెండర్లు వేసేలా చూశారని తెలిపారు. తెలంగాణలో యాభై శాతం రోడ్డును ట్రిపుల్ ఆర్ కవర్ చేస్తుందని, హైదరాబాద్ నగర అభివృద్ధిలో ట్రిపుల్ ఆర్ పాత్ర కీలకంగా ఉంటుందని తెలిపారు. ఇప్పటికే ఈ ఫార్ములా రేస్ కేసులో ఒకరో ఇద్దరు జైలుకి పోతారని, ట్రిపుల్ ఆర్ ఎపిసోడ్లో కూడా జైలుకి వెళ్తారని వీళ్ళు చెప్తున్నారు. అయితే కాంగ్రెస్ వాళ్ళు వరుసగా ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఫార్ములా ఏరియాస్ కావచ్చు, ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్న ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇప్పుడు నేను చెప్తున్న ట్రిపుల్ ఆర్లో ఇష్టానుసారంగా అమ్మేశారని చెప్తున్నది కావచ్చు, ఏదైనా సరే కాంగ్రెస్ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. వాళ్ళు బొక్కలోకి వెళ్తారు, వీళ్ళు బొక్కలోకి వెళ్తారు, వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారని చెప్తున్నారు. కానీ మనకి గ్రౌండ్ రియాలిటీలో మాత్రం అసలు అదేమీ కనపడతలేదు. ఒకవేళ కేసు ఫైల్ అయినా ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు బెయిల్ తెచ్చుకుంటున్నారు, లేకపోతే క్వాష్ చేసుకుంటున్నారు దాన్ని, అరెస్ట్ని. మరి ఇంత ఫాస్ట్గా బీఆర్ఎస్ వాళ్ళు పనిచేస్తున్నారు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకో పకడ్బందీగా ప్లాన్ ప్రకారం కేసులను అయితే ఫైల్ చేయలేకపోతుంది అనేది మాత్రం తెలంగాణ ప్రజలందరిలో ఉన్న నమ్మకం. మరి ఈ ట్రిపుల్ ఆర్ కేసులోనైనా, ఫోన్ ట్యాపింగ్ కేసులోనైనా, ORR కేసులో అయినా సరే గతంలో లాగా మంత్రి పొంగులేటి చెప్పినప్పుడు ఏదో బాంబులు పేలుతాయని చెప్పారు, అవి పేలకుండానే పోయినాయి. మరి ఇప్పుడు Komati Reddy Venkata Reddy చెప్తున్నారు సంచలనాలు ఉండబోతున్నాయని. మరి ఈసారన్నా సంచలనాలు ఉంటాయా, గత మాదిరిగానే నిరుత్సాహపరుస్తారని ప్రజలంతా చర్చించుకున్న పరిస్థితి మనకు కనపడుతుంది. మరి చూడాలి ఏం జరుగుతుందని అక్కడ.